మేషరాశికి సంబంధించి ఈ సంవత్సరము ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది మార్చి 30, 2025. సో మరి మార్చి 30 నుండి ప్రారంభమవుతున్నటువంటి ఏలినాటి శని ఎవరైతే 2002కు పూర్వం జన్మించి ఉన్నారో వాళ్ళందరూ రెండవసారి ఏలినాటి శనిలోకి వస్తున్నారు. సో రెండవసారి ఏలినాటి శని వెరీ డేంజరస్. అంటే 2002 ముందు పుట్టిన వాళ్ళందరూ కూడా చాలా సమస్యల బారిన పడే అవకాశం ఉంది. ఉదాహరణ, విద్యార్థులకైతే ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, కోరుకున్నటువంటి ప్రదేశాల్లో ప్లేస్మెంట్స్ దొరకవు, వీసాలు రిజెక్ట్ అవుతాయి, అలాగే ఉద్యోగ అవకాశాలు ఉండవు, వచ్చిన ఉద్యోగాలు కోల్పోయే అవకాశం ఉంది, అలాగే విదేశీ వీసాలు రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది, అలాగే చెడు వ్యసనాల వల్ల తీవ్రమైన అనారోగ్య సూచనలు కనిపిస్తూ ఉన్నాయి, ప్రేమలో వైఫల్యం గోచరిస్తూ ఉంది. ఉద్యోగస్తులకు సంబంధించి మరీ ముఖ్యంగా పై అధికారుల వల్ల సమస్యలు ఉంటాయి. ప్రైవేటు రంగం, సాఫ్ట్వేర్ రంగంలో ఉండే ఉద్యోగస్తులకు సమస్యలు ఉంటాయి. ఇందాక నువ్వు ఒక ప్రశ్న అడిగినట్లుగా విదేశాల్లో ఉండే వారికి ట్రంప్ వల్ల ఏర్పడే సమస్యల్లో మేషరాశి వాళ్ళు కూడా ఉన్నారు. సో మేషరాశి వాళ్ళు తమ స్వదేశానికి తిరిగి రావాల్సినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ అంటే ప్రభుత్వ ఉద్యోగంలో టాప్ పొజిషన్లో ఉండే ఉద్యోగస్తులు, ఉదాహరణ ఐపీఎస్, ఐఏఎస్ లాంటి వారికి ఏసీబీ, సిఐడి, సిబిఐ కేసు లాంటివి ఉండవచ్చు. అలాగే వ్యాపార రంగంలో ఉండేవారికి ఈడీ లాంటి సమస్యలు లేదా సిబిఐ, సిఐడి లాంటి సమస్యలు లేదా ఇన్కమ్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ లాంటి సమస్యలు, జిఎస్టీ సమస్యలు వ్యాపారస్తులకు ఉంటాయి.